హలో అండి, ఈరోజు చాలా మంచి హార్వెస్టింగ్. మొన్న అమెరికాలో మా గార్డెన్ టూర్ అని చూపించాను కదా, సేమ్ అనమాట. ఆ గార్డెన్లో నుంచే ఇప్పుడు హార్వెస్టింగ్, దీప్తి వాళ్ళ గార్డెన్లో నుంచి హార్వెస్టింగ్. ఇది కొలంబస్లో మా బాబాళ్ళు ఉండేది. చూసారా చిన్న కుండీలో ఎలా కాయలు వచ్చేసాయో. ఈ పుల్లగా ఉంటాయి ఈ దోసకాయ, నాటు రకం దోసకాయ మనకు దొరుకుతాయి కదా అవి సేమ్. ఇదైతే ఒక చిన్న టబ్బులో వేసారు దీనిలో కూడా అనమాట. చక్కగా పండే వరకు ఉంచమంటున్నారు వీళ్ళు, ఎందుకంటే చేదు ఉంటాయేమో అని డౌట్ వాళ్ళకి, అందుకని చెప్పి పండే వరకు ఉంచడం జరిగింది. ఇది అంతా మాత్రం బెంగళూరు దోస. మనకి ఇవన్నీ దొరికేవే, అక్కడి నుంచి వచ్చిన విత్తనాలే లేండి, అన్నీ అక్కడి నుంచి వచ్చిన విత్తనాలు. ఒక్కొక్కటి చూడండి ఎంత పెద్ద సైజు ఉందో. ఇదైతే మాత్రం నేల మీద అనమాట. అవి పడి లేచిన మొక్కలు, అంటే నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఏదో కూర వండి ఆ విత్తనాలు అక్కడ వేస్తే వచ్చినాయి అనమాట. మేము వచ్చిన తర్వాత వేసినాయి. ఈ చెట్టు మాత్రం ఎందుకో సడన్గా చనిపోయింది. ఎందుకు చనిపోయిందో మరి కింద ఒక్కోసారి ఇక్కడ ఎలుకలు లాంటివి పందికొక్కులు తిరుగుతున్నాయి. మరి అదైనా కొరికేసిందో ఏం జరిగిందో తెలియదు. చాలా బాధ అనిపించింది. ఇంకా బోల్డు పెంద పోతా ఉంది, ఇంకా బోలెడు కాయ వచ్చేది వీళ్ళకి. ఇక్కడ నేల మీద ఒక్క చెట్టు వేస్తే చాలండి, చాలా బలంగా పెరుగుతాయి. తర్వాత పెద్ద పెద్ద కాయలు వస్తాయి, అసలు తినలేనన్ని కాయలు వస్తాయి. వీళ్ళు ఒక్కోసారి ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటారు, ఆర్గానిక్ కదా దోసకాయలు లాంటివి బయట మంచివి దొరకవని చెప్పేసి. ఇండియన్ షాప్స్లో దొరుకుతాయి కానీ అంత పులుపు ఉండదు, ఒక్కోసారి చేదు ఉంటాయి. అందుకని మన దోసకాయలు అయితే కాయంగానే వీళ్ళు కోసి కట్ చేసి ఫ్రీజర్లో పెట్టుకుంటారు. బాగా అట్టర్ ఫ్లాప్ అయింది మాత్రం బంగాళదుంప. దీన్ని అస్సలు నేను పట్టించుకోలే, నేను వచ్చేటప్పటికే మొక్కలు ఉన్నాయి, ఏముందలే అన్నట్టు నేను పట్టించుకోలే. అది వస్తాయని కూడా అనుకోలే. ఏదో ఇంట్లో మొక్కలు వచ్చినాయి, ఏదో ఒక రెండు పెట్టేసింది మా దీప్తి కుండీలో, అది బాగా వస్తాయి అనుకున్నాం. దానికి మాత్రం చాలా తక్కువ వచ్చాయి. ఇది ఒకటే కొంచెం బాధ వేసింది. కొంచెం శ్రద్ధ తీసుకుంటే దీనికి కూడా బాగానే వచ్చాయేమో. నేను పెద్దగా దీనికి అసలు ఆ కిచెన్ కంపోస్ట్ టీ లాంటివి దీనికి వేయలే. నేను చెప్పాలంటే కొంచెం పక్షపాతం చూపించాను, ఏమొస్తాయిలే దీనిలో అనుకున్నా. అది చిన్న గ్రో బ్యాగ్లోనే ఇంకొంచెం చేస్తే బాగా వచ్చేవి అన్నమాట ఇది. అందుకే నేను వీడియో కూడా ఫస్ట్ నుంచి ఆ చెట్టుని వీడియో కూడా పెద్ద తీయలే నేను. ఇవి దోసకాయలు అయితే ఇవి. తోటకూర కాళ్ళు అయితే అసలు మనం చెప్పవసరం లేదండి, వాటంతరికి అవే పడి మొలుస్తాయి చక్కగా పెద్ద పెద్ద కాడలు. ఆ కాడలతో ఎన్నో రకాల కూరలు కూడా చేశాను నేను. ఇక బెండ చెట్లు మొన్న మీరు చూశారు, ఆ గార్డెన్ టూర్లో చూశారు కదా. ఇవి ఒక్కొక్కటి ఎంత బారుందో, మన విత్తనమే ఇది. పెద్ద దీనిలో వేశారు, ఒక రౌండ్ టబ్ లాంటిది, పెద్దది, చాలా పెద్దది అనమాట. దానిలో వేశారు. చూసారుగా ఎంత కాపు వచ్చిందంటే, మధ్యలో కోస్తానే ఉన్నాం. కోసిన చిన్న చిన్న వీడియోస్ నేను ఇంకా అవన్నీ ఎందుకులే, ప్రతిరోజు అవసరమైనప్పుడు ముదిరిపోతాయి అన్నప్పుడు కోసేస్తూ ఉన్నాను. అవన్నీ నేను తీయలేదు, ఆ వీడియోలన్నీ నేను తీయలేదు. ఇది ఇద్దరుంటే కానీ అవ్వదండి ఇక్కడ, ఎందుకంటే చాలా ఇరుకులో ఉన్నాయి ఈ మొక్కలు.
మా దీప్తి కోస్తాం, నేను వీడియో తీయటం, అలా వీళ్ళకేమో పగలంతా వర్క్ సరిపోద్ది. సాయంత్రం అయ్యేటప్పటికి ఒక్కోసారి బాగా లేట్ అవుతుంది వర్క్ అయ్యేటప్పుడు, చీకట పట్టడం అట్లా జరిగి వీడియోలు తీయటం కూడా సరిగ్గా అవ్వదు ఇక్కడ, ఇండియాలో లాగా కాదు. ఇది చూసారుగా ఒక్కొక్కటి ఎంత బాగా వచ్చాయి. అసలు కోస్తున్నంతసేపు భలే హ్యాపీగా అనిపించింది. అసలు వాటిని కట్ చేసి వండాలని కూడా అనిపించలే, అలా చూస్తూ ఉండాలనిపించింది. అంత గ్రీన్గా చూసారుగా, అసలు ముట్టుకుంటే మెత్తగా అనమాట, కాయ నున్నగా, విత్తనం మందే కానీ ఏంటంటే దానికి వేసే పోషక విలువలు ఆ మట్టిని బట్టి ఉంటాయండి, కాపు దిగుబడి అంతా కూడా. బెండ చెట్లు ఎప్పుడు కూడా కుండీల్లో ఎంత బాగా రావు, నాకు కూడా 1-2 సార్లు వచ్చాయి. కానీ ఇది నేల మీద కాకుండా చెప్పానుగా రౌండ్ ఓవెల్ షేప్లో ఉన్న ఒక దీనిలో రేజ్డ్ బెడ్ లాంటిది పెట్టి వేసిందనమాట. దీనిలో రోజు వచ్చే ఆ కిచెన్ కంపోస్ట్ వేయటం, కిచెన్ కంపోస్ట్ టీ పోయటమే దీనికి ఇంక అంతే, అంతకుమించి ఏమీ ఇవ్వం. ఎందుకంటే ఉండేది చాలా తక్కువ రోజులండి ఇక్కడ కాపు. చూసారా ఎంత లేతగా ఉన్నాయి అన్నదానికి నేను చూపిస్తున్నాను. చూస్తే పెద్ద పెద్దగా ఉన్నాయి, ముదిరిపోయాయేమో అనిపిస్తాయని మీకు నేను చూపిస్తున్నాను. ఇదైతే చక్రవర్తి కూర. ఇది దాని అంతటికి అదే పడి మొలిచి వస్తుంది. వీళ్ళు అసలు దీన్ని కోసుకుంటారు తింటారని తెలియదు. మా మనవడు చేస్తున్నాడు ఇక్కడ, తనకి టైం అయిపోయిందని చెప్పి ఆఫీసు మావాడు చేస్తున్నాడు హార్వెస్టింగ్. అసలు ఎంత బాగుందో అండి ఈ కూర వండితే. ఇది పిచ్చి చెట్లులే ఏం తింటాంలే అనుకున్నారంట, పీకేస్తుంటే పీకొద్దని నేను ఈ ఒక్క 2 చెట్లు మాత్రం ఉంచాను. ఇది చాలా మంచిదమ్మా అని. వీళ్ళకి కూడా ఎలాగో మరి మట్టిలో ఎరువుల్లో వచ్చినాయో అనుకుంటున్నాను నేనైతే, ఇండియా నుంచి వచ్చిన విత్తనాల్లో వచ్చినాయో తెలియదు. ఇవి కూడా అక్కడక్కడ పడి మొలుస్తూ ఉంటాయంట ఎప్పుడు కూడా. ఇక్కడ ఇది కొరియన్ షమ్ మార్కెట్లో దొరుకుతుందండి ఈ కూర, అమ్ముతున్నారు చక్కగా వీళ్ళకి. మనం కాడ కూడా చూడండి ఎంత లేతగా ఉందో అనమాట. ఇదంతా కలిపి నేను ఒక ఆకుకూర ఒకటి చేశాను వీడియో కూడా, 2-3 రకాల ఆకుకూరలు వేసి చాలా టేస్టీగా ఉంది. అసలు ఈ ఆకుకూర మాత్రం మంచి టేస్టీ ఉందండి. అందుకే దానికి ఆ చక్రవర్తి అని పెట్టారేమో మంచి పేరు ఆకుకూరకి. ఇది గోంగూర. ఈ గోంగూర అయితే ఇక్కడ చాలా అపురూపం అనమాట, చాలా చాలా. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా చెప్పా, ఇండియన్ షాప్స్లో వీళ్ళకి కొంచెం పెడతాడు, $5 $10 ఉంటాయండి. పెద్ద పెద్ద ఆకులు, పెద్ద బాగుండవు.
ఆల్రెడీ ఈ గోంగూర ఎక్కడో పండి వస్తుంది అనుకుంటా, 2-3 రోజులు నిలవ ఉండి వస్తుంది. వచ్చిన తర్వాత వీళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టేసి అమ్మటం వలన మళ్ళీ తెచ్చి వెంటనే వండకపోతే కుళ్ళిపోద్దండి, ఆకు కూడా కుళ్ళిపోద్ది బయట షాప్లో తెచ్చింది. అలా కాకుండా వీళ్ళు పండించుకున్నది అయితే మంచి పులుపు ఉంటుంది. మన గోంగూర కదా, మంచి పులుపు ఉండి మనలాగానే చాలా బాగుంటుంది. అదే చక్రవర్తి కూర చూశారు కదా. అలాగే బెండకాయలు అయితే నేను చెప్పవసరం లేదు, అంత పట్టుకుంటే మృదువుగా అసలు వండాలనిపించట్లా నాకైతే, అంత బాగుంది. ఈ వీడియో తీసిన తర్వాత నేను లేటుగా ఎడిటింగ్ చేశాను చూడండి. ఆ ఎన్ని కాయలో మళ్ళీ ఇంకొకసారి కోసి కూర చేయటానికని కోసాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, నిజంగా నచ్చితే కనుక. ఇది చూసారా, అమెరికాలో ఇంత పెద్ద హార్వెస్టింగ్ ఉందే లెక్కండి. మనకైతే పెద్ద ఎక్కువ కాదు, కానీ వీళ్ళకి మాత్రం చాలా పెద్ద హార్వెస్టింగే.